ఈ జీవితం వాయిదాలతో ఏర్పడుతుంది. ఈ మొదటి వాయిదా మనోభావాలకు చెందింది. ఈ వాయిదా నియంత్రణది, ప్రకృతి నియమాలది. ఈ వాయిదా ఒక చిన్న కలకు ఆరంభం. ఈ వాయిదా చిన్న అడుగులకు ప్రోత్సాహం. ఈ వాయిదా శ్రమ, కృషికి చెందినది. పడిన తరువాత లేవడం. ఇక ఈ వాయిదా ప్రార్థనలది, ఆశీస్సులది. ఈ వాయిదాలు మరేమీ కాదు, ఇన్వెస్ట్మెంట్ మాత్రమే. మనమందరం చేసేది మన ఆత్మీయుల భవిష్యత్తుని మెరుగుపరిచేందుకు. నిజానికి మనమందరం ఇన్వెస్టర్స్మే కదా. జీవితాన్ని గడిపే విధానమే ఎస్ఐపి లాంటిది అయితే జీవితం కోసం ఎస్ఐపి ఎందుకు ఉండకూడదు? మంచి జీవితం కోసం S I P. H D F C mutual fund యొక్క పెట్టుబడిదారుల విద్య మరియు అవగాహన ప్రచారం. మీ ఆత్మీయుల కోసం మొదటి అడుగు వేయండి. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడులు మార్కెట్ రిస్క్స్ కి లోబడి ఉంటాయి. స్కీమ్కు సంబంధించిన దస్తావేజులన్నింటినీ జాగ్రత్తగా చదవండి.